హాయ్ అండి, నారా చంద్రబాబుపై ఎలక్షన్ కమిషన్ అనర్హత వేటు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే, సీఎం జగన్ పై టీడీపీ సోషల్ మీడియా విభాగం అభ్యంతరకర పోస్టులు పెడుతుందంటూ అందిన ఫిర్యాదు మేరకు ఈసీఓ ముఖేష్ కుమార్ స్పందించారు. ఇరవై నాలుగు గంటల్లో పోస్టులు తొలగించాలని ఆదేశించారు. ఫిర్యాదు మేరకు మాజీ సీఎం చంద్రబాబుకు ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ఈసీకి ఫిర్యాదు చేశారు. దీనిపై ఈసీఓ స్పందిస్తూ నోటీసులు పంపారు. టీడీపీ సోషల్ మీడియా విభాగం పోస్టులు ఎన్నికల నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని, ఇరవై నాలుగు గంటల్లోగా సీఎం జగన్ పై పెట్టిన అభ్యంతరకర పోస్టులు తొలగించాలని ఆదేశించారు. ఆదివారం పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో జరిగిన ఎన్డీఏ కూటమి సభలో పాల్గొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారంటూ ఏపీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. ఎన్నికల ర్యాలీలో పాల్గొనేందుకు భారత వాయుసేన హెలికాప్టర్ను ఉపయోగించారంటూ టీఎంసీ ఎంపీ సాకేత్ గోఖలే ఫిర్యాదు చేశారు. బీజేపీ ఎన్నికల ప్రచారం కోసం వెళ్లేందుకు tail number five two three six గల ఐఏఎఫ్ హెలికాప్టర్ను ఉపయోగించారని ఫిర్యాదులో పేర్కొన్నారు.